నమస్తే, నేను సిరి. కేంద్రం అయితే అమరావతిలోని అమరావతికి సంబంధించి ఒక కీలక నిర్ణయం అయితే తీసుకున్నట్టు తెలుస్తుంది. సో దానికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కేవీవి ప్రసాద్ గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూస్తుంటే కేంద్ర ప్రభుత్వం అయితే అమరావతి గురించి ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్టు మనకైతే కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. అంటే కీలక నిర్ణయం అంటే ఎలాంటి నిర్ణయాలు సార్ అవి?
ఏం లేదమ్మా, ఏదైతే ఇప్పుడు ఆ యొక్క అక్కడ అమరావతి ORR ప్రాజెక్టులో కీలక నిర్ణయం తీసుకోబడింది. నూట ఎనభై తొమ్మిది పాయింట్ ఫోర్ కిలోమీటర్ల యొక్క ఆరు వరుసల యాక్సెస్ కంట్రోల్ ఓఆర్ఆర్కు కేంద్ర రవాణా శాఖ అలైన్మెంట్ కమిటీ ప్రాథమికంగా ఆమోదం వేసింది. కాగా ఓఆర్ఆర్కు దగ్గరగా ప్రతిపాదించిన తూర్పు బైపాస్ అవసరం లేదని చెప్పేశారు. అంటే ఇప్పుడు దీనికి సంబంధించిన ఒక ఏదైతే ఇప్పుడు అమరావతి సిఆర్డీఏ ఉందో టెండర్లను ఆహ్వానించడం మొదలుపెట్టారు. దానికి తగ్గ ప్రణాళికలు రెడీ చేసుకుంటూ ఉన్నారు. సో ఆ విధంగా ఇది ఒక కీలక నిర్ణయంగా మారింది. రెండోది ఏంటంటే ఈ యొక్క ORR ప్రాజెక్టు వలన జాతీయ రహదారులు రవాణా శాఖ అలైన్మెంట్ కమిటీ పరిశీలన చేసి కొన్ని స్వల్ప మార్పులు సూచించి ఈ ప్రాజెక్టుకు సివిల్ వర్క్స్ భూసేకరణకి కలిపి, అంటే సివిల్ వర్క్స్కి భూసేకరణకి అంటే ఇప్పుడు భూ కొన్ని రైతుల దగ్గర నుంచి భూములు తీసుకుంటారు కదా, తీసుకున్నప్పుడు వాళ్ళకి పరిహారం ఇవ్వాలి కదా.
అవును సార్.
సో అలాగే ఈ యొక్క సివిల్ వర్క్స్ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఏదవుతూ ఉంటుందో దాన్ని చేయడానికి దానికి కలిపి దగ్గర దగ్గర పదహారు వేల మూడు వందల పది మూడు వందల పది కోట్ల రూపాయలకి వ్యయం అవుతుంది కూడా అంచనా కూడా వేసేసారు. సో ఈ యొక్క ఈ వర్క్ చేసేయడానికి అట్లీస్ట్ ఈ యొక్క ఈ సిక్స్ లైన్ వర్క్ చే రోడ్డు చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అనుమతులు ఇవ్వడం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా కొన్ని రాయల్టీలు ప్రకటించింది గౌరవ ముఖ్యమంత్రి గారు. అందులో ఏంటంటే అక్కడ ఏదైతే మనం ఆ కన్స్ట్రక్షన్ యాక్టివిటీలో ఉపయోగించే స్టీల్ కానీ సిమెంట్ కానీ బిటమిన్ బిటమిన్ అంటే తెలుసు కదా తారు, వాటిలన్నిటికీ కూడా రాష్ట్ర జిఎస్టీ నుంచి మినహాయింపు ఇచ్చారు. సో మరి అదొకటి చాలా పెద్ద గొప్ప విషయం. ఇది కాకుండా కంకర గ్రావెలుకి సీనరేజ్ మినహాయింపు కూడా ఇచ్చేశారు, చంద్రబాబు గారు హామీ ఇచ్చారు. అంటే ఎవరైతే ఇప్పుడు ఈ యొక్క ఈ వర్క్స్ కాంట్రాక్ట్లు చేస్తున్నారో చేసి వాళ్ళకి ఈ మినహాయింపు అనమాట. ఆ సిమెంట్ మీద కానీ స్టీల్ మీద కానీ ఆ యొక్క బిటమిన్ ఆ తారు మీద కానీ ఎటువంటి యొక్క జిఎస్టీ ఉండదు. అది కాకుండా దానికి సంబంధించిన ఇసుక, ఆ కంకర, కంకర అంటే మీకు తెలుసు కదా, బ్లూ మెటల్ అంటాం మనం, ఆ రాళ్ళు.
అవును సార్.
సో ఆ దానికి సీనరేజ్ అని ఉంటుంది, ఇంతని ఒక ఉంటుంది.
ప్రైజ్
అది కూడా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం దానికి కూడా మినహాయింపు ఇవ్వడం జరిగింది. ఏదేమైనా ఇది ఒక గొప్ప విషయం, చాలా పెద్ద పెద్ద ఒక సంచలనమైన ఇష్యూ ఇది. రెండోది ఏంటంటే ఇప్పుడు దీనివల్ల ఏమవుతుందంటే మొత్తం కంప్లీట్గా అమరావతి బయట ప్రపంచంతో కనెక్ట్ అయిపోతుంది. పక్క రాష్ట్రాలకి కాకుండా దేశానికి కూడా కనెక్ట్ అయిపోతుంది. సో దీనివల్ల ఏంటంటే మనకి ట్రాన్స్పోర్టేషన్ పెరుగుతుంది, రాకపోకలు పెరుగుతాయి, దానివల్ల రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది. అలాగే ఈ చుట్టుపక్కల రాజధాని చుట్టుపక్కల ఏదైతే ఉన్నాయో చాలామంది చూస్తే మీరు అగ్రికల్చరల్ ప్రోడక్టు, డొమెస్టిక్ అగ్రికల్చరల్ ఉంది అక్కడ. మనకి దైనందిన జీవితంలో మనం భుజించే పళ్ళు, కూరగాయలు, ఆకుకూరలు ఉన్నాయి. అది కాకుండా కమర్షియల్ క్రాప్స్ ఉన్నాయి, అలాగే ప్యాడీ అని ఇవన్నీ రైస్ క్రాప్స్ ఉన్నాయి కదా. సో ప్రతిరోజు కూడా ఇక్కడి నుంచి ఈ రైతులు వాళ్ళ ఉత్పత్తులను కూడా ఇతర రాష్ట్రాలకు పంపించుకోవడానికి ఒక ట్రాన్స్పోర్టేషన్ కూడా మంచి వసతి వచ్చింది ఇప్పుడు. సిక్స్ లైన్ అంటే చెప్పండి. అది కాకుండా లాస్ట్ టైం మనం చెప్పుకున్నట్టుగా ఇప్పుడు దీనికి ఒక రైల్వే లైన్ కూడా ఒక జాయిన్ చేస్తున్నారు. సో ఇక్కడి నుంచి దేశవ్యాప్తంగా కూడా రైతులు వాళ్ళ ప్రోడక్ట్ పంపించుకోవడానికి కూడా ఒక అనుకూలత వస్తుంది. సో దీనివల్ల ఏంటి, అటు నుంచి మనకి రాష్ట్రానికి మన అమరావతికి కావాల్సిన ప్రోడక్ట్స్ బయట నుంచి దేశవ్యాప్తంగా తెచ్చుకోవడానికి, ఇతర రాష్ట్రాల నుంచి తెచ్చుకోవడానికి ఒక వెసులుబాటు ఉంది. మన ప్రోడక్ట్స్ బయటకు పంపించడానికి కూడా ఉంది. సో ఇది డెఫినెట్గా ఏంటంటే దీనివల్ల ఏంటంటే ఆ చుట్టుపక్కల ఉన్న భూములు రేట్లు కూడా విపరీతంగా పెరుగుతాయి. సో ఇది ఎప్పుడైతే ఈ యొక్క ఈ సిక్స్ లైన్ రోడ్ వచ్చిందో ఆ చుట్టుపక్కల భూములు కూడా ఆకాశానికి అన్నట్టుగా వెళ్ళిపోతాయి రేట్లు. రెండోది ఏంటంటే దీని ద్వారా చాలా ఇండస్ట్రీస్, చిన్న చిన్న ఇండస్ట్రీస్ కాకుండా చాలా ఇండస్ట్రీస్, చాలా సంస్థలు కూడా అమరావతి క్యూ కట్టే అవకాశాలు ఉన్నాయి. ప్లస్ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ బూమ్ అవుతుంది. దీనివల్ల బోల్డ్ అంతమందికి ఉపాధి కలుగుతుంది. చిన్న చిత్తగా కాంట్రాక్టర్లకి వర్క్స్ దొరుకుతాయి. అలాగే రకరకాలుగా పనిచేసే పనివాళ్ళు ఉంటారు కదా, ఈ మేషన్స్ అనో, కార్పెంటర్స్ అనో, బార్బెండర్స్ అనో, పెయింటర్స్ అనో, వెల్డర్స్ అనో, ఈ విధంగా రకరకాల ఆల్ వర్క్స్ ఆఫ్ లైఫ్ అందరికీ కూడా ఉపాధి కలుగుతుంది. దీనివల్ల ఏంటంటే అలాగే మెటీరియల్ సప్లై, ఎవరైతే సిమెంట్ ఇండస్ట్రీ పెట్టుకున్నారో, లేకపోతే సిమెంట్ డీలర్స్ ఉన్నారో, లేకపోతే బిటమిన్ డీలర్ ఉన్నాడో, బిటమిన్ మ్యానుఫ్యాక్చర్ ఉన్నాడో, ఎవరైతే స్టీల్ మ్యానుఫ్యాక్చర్స్ ఉన్నారో, స్టీల్ డీలర్స్ ఉన్నారో, వీళ్ళందరికీ కూడా కావాల్సినంత సప్లై అంటే వాళ్ళకు ఒక ఆర్డర్స్ వస్తాయి. సో దీన్ని బట్టి ఆలోచించండి మీరు ఎంత ఆదాయం వస్తుంది, ఎంతమందికి ఉపాధి వస్తుంది, ఎంతమంది ఎంత రాష్ట్రానికి ట్యాక్సుల రూపంలో డబ్బులు వస్తాయి, ఏ విధంగా ఈ చిన్న చితగా ప్రతి వాళ్ళకి చేతి నిండా పని ఉంటుంది. ఇప్పుడు గత ఐదేళ్లుగా చూసాం మనం ఈ యొక్క పని లేకుండా ఎంతమంది అలో లక్ష్మంట ఈ యొక్క భవన కార్మికులు కానీ, ఈ రోడ్డు కార్మికులు కానీ, ఈ యొక్క సివిల్కి సంబంధించిన కార్మికులు ఏ విధంగా రోడ్డును పడ్డారు, ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో చూద్దాం. సో ఇక మీదట ఏంటంటే మొహం మొత్తేస్తుంది, అబ్బా ఒక్క రోజు లీవ్ దొరికినా చాలురా స్వామి, ఒక్క గ్యాప్ వస్తే చాలు, ఒక రెండు రోజులు రెస్ట్ వస్తే చాలు అనే విధంగా మీకు కొన్ని సంవత్సరాల వరకు ఉంటుంది. అమరావతి పూర్తి అయ్యే వరకు కూడా, ఈ రోడ్లు పూర్తి అయ్యే వరకు కూడా, అమరావతి కంప్లీట్గా ఒక షేప్కి వచ్చే వరకు కూడా అక్కడ ఒక్క నిమిషం కూడా యాక్టివిటీ ఆగదు. సో ప్రతి వాళ్ళకి కూడా అది బ్రహ్మాండమైన అవకాశాలు ఉంటాయి. కాబట్టి నిజంగానే ఈ విషయంలో ప్రధానమంత్రి గారికి, కేంద్ర మంత్రులకి, అలాగే రాష్ట్రంలో ఎవరైతే అధినేత చంద్రబాబు నాయుడు గారికి కూడా ఇది ఒక కృతజ్ఞతలు చెప్పాలి ఆంధ్ర ప్రజానీకం. అలాగే ఎస్పెషల్లీ ఆ యొక్క ఏరియాలో ఉన్న, రాజధాని ఏరియాలో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా పాలాభిషేకాలు చేయాలి. ఇటు ప్రధానమంత్రి గారు కానీ, కేంద్ర మంత్రులు కానీ, ఇక్కడున్న రాష్ట్ర మంత్రులు కానీ, దీనికి సంబంధించిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా పాలాభిషేకం చేయాలి. ఎందుకంటే దానివల్ల వాళ్ళ జీవన పరిమాణం, ప్రమాణాలు ఏ విధంగా పెరగబోతున్నాయి, ఆదాయ వనరులు ఏ విధంగా రాబోతున్నాయి. కాబట్టి సో ఇది నిజంగానే ఒక గొప్ప సంతోషించదగిన విషయం ఇది. నిజంగానే దీని తర్వాత రాజధాని యొక్క రూపురేఖలు పూర్తిగా మారిపోతాయనడంలో ఎటువంటి ఒక సందేహం లేదు. రెండోది, ఇప్పుడు సిఆర్డిఏ కూడా ఆగమేఘాల మీద యుద్ధ ప్రాతిపదికన ఈ టెండర్లన్నీ రిలీజ్ చేస్తున్నారు. By end of thirty first ఈ మంత్, ఈ నెలాఖరికి ఈ టెండర్లన్నీ కూడా క్లోజ్ చేస్తారు. ఆ తర్వాత ఎవరికైతే ఈ వర్క్స్ అలాట్ అవుతాయి వాళ్ళు ఇమీడియట్గా స్టార్ట్ చేస్తారు.
అంటే చాలా మందికి కూడా వర్క్ చేతిలో ఉంటుందని మనం అనుకోవచ్చు, ఎందుకంటే గతంలో ఎట్లాంటివి జరగలేదు కాబట్టి వర్క్స్
మా కాంట్రాక్టర్లు పనులు లేకుండా నలిగిపోయారు, కాంట్రాక్టర్లు ఇబ్బంది పడ్డారు, రోజువారీ కూలీలు ఇబ్బంది పడ్డారు. అన్ని రకాలుగా ఏదైతే ఈ వస్తువులు తయారు చేస్తారో ఈ యొక్క ఇండస్ట్రీస్ కానీ ఈ డీలర్స్ కూడా పనులు లేకుండా, ఆదాయాలు లేకుండా, ఆర్డర్లు లేకుండా ఇబ్బంది పడ్డారు. కాబట్టి ఇప్పుడు ఇంకా చేతి నిండా డబ్బే, హ్యాపీగా ప్రతి వాళ్ళ దగ్గర డబ్బు మసులుతుంది, ప్రతి వాళ్ళ దగ్గర డబ్బు రొటేట్ అవుతుంది, ప్రతి వాళ్ళకి కూడా చేతి నిండా పని ఉంటుంది, చేతి నిండా యాక్టివిటీ ఉంటుంది. కాబట్టి నిజంగా ఇది ఆహ్వానించదగ్గ విషయం, ఆనందించదగ్గ విషయం. So all the best Amaravati, all the best Amaravati six line access road.
అంటే ఇక్కడ చూస్తుంటే సార్, ఇంతకుముందు మనం చూస్తే సిక్స్ లైన్ రోడ్ అయితే ఎప్పటి నుంచో ఉంది, అండ్ అట్లనే ఆ రైల్వే జోన్ కూడా, విశాఖ రైల్వే జోన్ ప్రతిపాదన కూడా ఎప్పటి నుంచో ఉంది.
అవును,
అయితే గత ప్రభుత్వ హయాంలో ఇది రాలేదు, కాలేదని చెప్తున్నా. భూములు ఏదో భూములు కేటాయించలేదు, కానీ ఇప్పుడు కేటాయించుతూ కేటాయించి మరి చేసేది ఉందంటారా, మరి ఏంటంటారు?
భూములు కేటాయించలేదు. అవును,
అది కూడా ఉంది కదా మనకి.
ఓ డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ లీడర్ కాబట్టి డెఫినెట్గా ఎక్కడెక్కడ ల్యాబ్స్ ఉన్నాయో, ఎక్కడెక్కడ మనం మన తరపు నుంచి మనం భూమి ఇవ్వాలా, మన తరపు నుంచి నీళ్లు ఇవ్వాలా, మన తరపు నుంచి మన మన ప్రాఫిట్ రేషియో ఇవ్వాలా, లేకపోతే మన తరపు నుంచి మన ఫండింగ్ రేషియో ఇవ్వాలా అన్నదంతా ఆయనకి కొట్టిన పిండి. డెఫినెట్గా ఆయన ప్రతీదీ కూడా సమీక్షించుకుంటూ అవసరమైనప్పుడు ఢిల్లీ వెళ్తూ ఆ యొక్క సంస్థలతోటి, ఆ సంస్థలకు సంబంధించిన మినిస్టర్లతోటి, ఆ యొక్క సంస్థల అధికారులతోటి వారు ఎప్పుడూ టచ్లో ఉంటూ రాష్ట్రానికి ఏం కావాలి, ఏం వస్తే మనకి ఏం కావాలి, ఇంకా పర్మిషన్స్ ఏం కావాలి, మన బాధ్యతలు ఏంటి, వాళ్ళ బాధ్యతలు ఏంటి బేరీ చేసుకుంటూ ఎప్పటికప్పుడు సమీక్ష చేసుకుంటూ అవన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి ఆయన సార్ట్అవుట్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. కాబట్టి ఇంకా ఎటువంటి ఆటంకం లేకుండా దిగ్విజయంగా అమరావతి కాదు కదా, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఎక్కడెక్కడ ఏమి యాక్టివిటీ ఉందో, ఎక్కడెక్కడ ఏ ప్రపోజల్స్ అన్నీ కూడా ప్యారలల్గా స్టార్ట్ అవుతాయి. అన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన పనులు కూడా మొదలవుతాయమ్మా. సో దాంట్లో ఎటువంటి సందేహం లేదు. డెఫినెట్గా మీరు చూస్తారు కదా, ప్రతి నెల ప్రతి సంవత్సరం కూడా ఆ ఏపీ యొక్క రూపురేఖలు మారుతూనే ఉంటుంది. సో నిజంగానే ఒక అద్భుతమైన పురోగతి వైపు, అద్భుతమైన అభివృద్ధి వైపు ఆంధ్ర రాష్ట్రం ప్రయాణిస్తుంది అనడంలో, ఆ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్ర ముందడుగేస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు.
Right
All the best Amaravati, all the best people of Andhra, all the best state of Andhra Pradesh.
right sir, thank you so much.